హాయ్ స్టూడెంట్స్, పదవ తరగతి న్యూ సిలబస్ తెలుగు పాఠ్యపుస్తకంలోని మొదటి పాఠం ప్రత్యక్ష దైవాలు. ఇందులోని ప్రశ్నలు సమాధానాలు మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. ఇంతకు ముందు వీడియోస్లో నేను గ్రామర్ అంటే వ్యాకరణాంశాలు, భాషాంశాలు అన్నింటినీ నేను అన్ని లెసన్స్కి నేను షేర్ చేశాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్లేలిస్ట్ను చూడండి, మీకు కనిపిస్తాయి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఈ ప్రత్యక్ష దైవాలు పాఠంలో ఉన్న ప్రశ్నలు సమాధానాలు మనం నేర్చుకుందాం. చిన్న రిక్వెస్ట్, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వ్యక్తీకరణ సృజనాత్మకత, ఇందులో ఆ అనేటటువంటి రోమంలో క్రింది ప్రశ్నలకు నాలుగైదు వాక్యాలలో సమాధానాలు రాయండి అని ఇచ్చారు కదా. మూడు ప్రశ్నలు ఇచ్చారు, వాటికి సమాధానాలు చూద్దాము. మొదటి ప్రశ్న, ధర్మవ్యాధుడు కౌశికునితో తల్లిదండ్రుల సేవా విశిష్టతను గురించి ఏమని చెప్పాడు? సమాధానం, ఓ కౌశిక మహర్షి, నీవు నన్ను సర్వజ్ఞుడు అంటూ అభినందించావు. నేను ఇంతటి విజ్ఞానాన్ని పొందడానికి మూలమైన ధర్మం ఒకటి ఉంది. ఆ ధర్మాన్ని నీ కంటికి కనిపించే విధంగా తెలియజేస్తాను. కౌశిక మహర్షిని సగౌరవంగా ధర్మవ్యాధుడు తన ఇంటిలోనికి తీసుకువెళ్ళాడు. నాలుగు వైపుల నుండి సుగంధాలు వెదజల్లుతున్న ఆ భవనంలో ఉన్న ఉన్నత ఆసనాలపై ధర్మవ్యాధుని తల్లిదండ్రులు కూర్చుని ఉన్నారు. వారు తమకు ఇష్టమైన ఆహారాన్ని స్వీకరిస్తూ నచ్చిన వస్త్రాలు, ఆభరణాలు మొదలైనవి ధరించి ఆనందంగా ఉన్నారు. ధర్మవ్యాధుడు తన తల్లిదండ్రుల యోగక్షేమాలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ సేవ చేస్తున్నాడు. రెండవ ప్రశ్న, ధర్మవ్యాధుని తల్లిదండ్రులు తమ పుత్ర ప్రేమను ఎలా వ్యక్తీకరించారు? సమాధానం, నాయనా కుమారా, నీ వంటి ఉత్తముడు కుమారుడై ఉండగా మాకేమి లోటు ఉంటుంది? నీవు పాటించే ధర్మం నిన్ను రక్షిస్తోంది. చక్కని సంపదలతో చిరకాలం జీవించగలవు. నీ ప్రవర్తన చేత మన వంశం పవిత్రమైంది. మానవుడిగా జన్మించావే గాని దేవతలలో గొప్ప దేవతవు, అనుమానం లేదు. మనస్సు, మాట, ఆచరణల చేత తల్లిదండ్రులను ప్రేమిస్తున్నావు. ఉత్తమ గుణవంతుడవైన నీ గురించి చెప్పి తర్వాత పరశురాముని గురించి చెప్పాలి. మరెవ్వరూ నీకు సాటిరారు అని పలికిన తల్లిదండ్రులు తమ ప్రేమను ధర్మవ్యాధుని దగ్గర వ్యక్తీకరించారు.
మూడవ ప్రశ్న, గృహస్థ ధర్మాన్ని గురించి ధర్మవ్యాధుడు ఏం చెప్పాడు? సమాధానం: ప్రతి గృహస్థు తమ తల్లిదండ్రులను పూజించాలి, వారికి ఇష్టమైన పనులను చేయాలి, గౌరవంతో సేవ చేయాలి. అంతేకాక పుణ్యాన్ని కోరే గృహస్థుడు తల్లి, తండ్రి, గురువు, అగ్ని, ఆత్మ అనే ఐదుగురిని పూజించి సంతోషపరచాలి. అలాంటి గృహస్థుడే ధర్మాత్ముడు. తర్వాత ఆ అనే రోమంలో క్రింది ప్రశ్నలకు ఎనిమిది నుండి పది వాక్యాలలో సమాధానాలు రాయండి అని ఇచ్చారు కదా. ఇందులో కూడా మూడు ప్రశ్నలు ఉన్నాయి, సమాధానాలు చూద్దాము. మొదటి ప్రశ్న, ప్రత్యక్ష దైవాలు పాఠం సారాంశాన్ని మీ సొంత మాటల్లో రాయండి. ఓకేనా? ఈ పాఠానికి సారాంశం రాయాలన్నమాట. ఈ ప్రశ్న సమాధానం అది. ప్రత్యక్ష దైవాలు పాఠం సారాంశాన్ని మీ సొంత మాటల్లో రాయండి. సమాధానం: ఈ సృష్టిలో మన తల్లిదండ్రులే మనకు ప్రత్యక్ష దైవాలు. తల్లిదండ్రుల సేవకు మించిన ధర్మం లేదని భారతం చెప్తోంది. ధర్మవ్యాధుడు తన తల్లిదండ్రులను నిత్యము గౌరవిస్తూ మనస్సు, మాట, ఆచరణల చేత తల్లిదండ్రులను ప్రేమిస్తున్నాడు. ఇతని ప్రవర్తన వల్ల వారి వంశం పవిత్రమైంది. ఇతడు పాటించే ధర్మమే ఇతన్ని రక్షిస్తోంది. ఇలా తల్లిదండ్రులను సేవించడం వల్ల వేదాధ్యయనం, యజ్ఞాలు, వ్రతాలు చేసిన ఫలితం వస్తుందని ధర్మవ్యాధుడు కౌశిక మహర్షితో చెప్పాడు. మరియు ధర్మవ్యాధుడు కౌశిక మహర్షితో, ప్రజల చేత గౌరవించబడేవాడా, వీరు నా తల్లిదండ్రులు. వీరికి సేవ చేయడం వల్ల మాత్రమే నాకు గొప్ప జ్ఞానం లభించింది. సాధారణంగా లోకంలో అందరూ కోరికతో దేవతల్ని పూజిస్తారు. నా తల్లిదండ్రులే నా పాలిటి దేవతలు. వేరు దేవతల గురించి నాకు తెలియదు. వీరికి రుచికరమైన పండ్లు, పూలు, గంధం, అందమైన నగలు, వస్త్రాలు, ఇష్టమైన ఆహార పదార్థాలను అందిస్తాను. నా ఆలుబిడ్డలతో కలిసి సేవ చేస్తూ ఉంటాను. ఈ భూమిపై పుణ్యాన్ని కోరే గృహస్థుడు తల్లి, తండ్రి, గురువు, అగ్ని, ఆత్మ అనే ఐదుగురిని పూజించి సంతోషపరచాలి. అలాంటి గృహస్థుడే ధర్మాత్ముడు అని చెప్పాలి. ఆ తర్వాత కౌశిక మహర్షి చేసిన దోషాన్ని చెప్పాడు. తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తే వాడు వ్యర్థుడు అని చెప్పి కౌశిక మహర్షిని జాగృతపరిచి కనువిప్పు కలిగించాడు. అందుచేత తల్లిదండ్రులు మనకు ప్రత్యక్ష దైవాలు.
నెక్స్ట్ రెండవ ప్రశ్న, ఈ పాఠం ఆధారంగా ధర్మవ్యాధుని వ్యక్తిత్వాన్ని విశ్లేషించండి. సమాధానం: ధర్మవ్యాధుడు ఉత్తమ కుమారుడు. తన తల్లిదండ్రులను నిరంతరం యోగక్షేమాలను తెలుసుకుంటూ సేవ చేసే కర్మశీలుడు. మనస్సు, మాట, ఆచరణల చేత తల్లిదండ్రులను ప్రేమించాడు ప్రేమించేవాడు. అందువల్ల తన తండ్రి కొడుకైన ధర్మవ్యాధునితో ఇలా అంటాడు: నీ వంటి ఉత్తముడు కుమారుడై ఉండగా మాకేమి లోటు ఉంటుంది? నీవు పాటించే ధర్మం నిన్ను రక్షిస్తోంది. చక్కని సంపదలతో చిరకాలం జీవించగలవు. నీ ప్రవర్తన చేత మన వంశం పవిత్రమైంది. మానవుడిగా జన్మించావే గాని దేవతలలో గొప్ప దేవతవు, అనుమానం లేదు అని అంటాడు. కనుకనే భూమిపై పుణ్యాన్ని కోరే గృహస్థుడు తల్లి, తండ్రి, గురువు, అగ్ని, ఆత్మ అనే ఐదుగురిని పూజించి సంతోషపరచాలి. అలాంటి గృహస్థుడే ధర్మవ్యాధుడు. ధర్మ సూక్ష్మాలను, శాస్త్రాలను గ్రహించిన నిరాడంబర జీవి, సత్యవ్రతుడు, కల్మషం లేని మహామనిషి. ధర్మవ్యాధుడు సత్యవ్రతుడు. సత్యవ్రతుడు అంటే సత్యాన్ని పాటించేవాడు, అలాగే కల్మషం లేని మహామనిషి అన్నమాట. నెక్స్ట్ ప్రశ్న, వృద్ధాశ్రమాలు పెరిగిపోతున్న నేటి రోజుల్లో తల్లిదండ్రుల సేవను మించిన ధర్మం లేదు అనే ధర్మవ్యాధుని అభిప్రాయ ప్రాధాన్యతను పాఠం ఆధారంగా వివరించండి అని ఇచ్చారు కదా. దీనికి సమాధానం తల్లిదండ్రుల సేవా విశిష్టత అనేలాగా ఒక చిన్న హెడ్డింగ్లో పెట్టుకుని రాయాలి. తల్లిదండ్రుల సేవను మించిన ధర్మం లేదు అని భారతం చెప్తోంది. జన్మనిచ్చిన తల్లిదండ్రులు పిల్లల పాలిట ప్రత్యక్ష దైవాలు. అంతేకాక తల్లిదండ్రులన్న తల్లిదండ్రులన్న దైవ సన్నిధులురా అని జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు చెప్పారు. తల్లిని కష్టపెట్టకూడదు, తండ్రిని నష్టపెట్టకూడదు. నిజమైన గృహస్థుడు ధర్మాత్ముడు అవ్వాలంటే తల్లి, తండ్రి, గురువు, అగ్ని, ఆత్మ ఈ ఐదుగురిని పూజించాలి. తల్లిదండ్రులకు సేవ చేయడం వల్ల గొప్ప జ్ఞానం లభిస్తుంది. ధర్మవ్యాధుడులాగా ఆలు బిడ్డలతో కలిసి సేవ చేస్తే వేదాధ్యయనం, యజ్ఞాలు, వ్రతాలు చేసిన ఫలితం వస్తుంది. ఇది గ్రహించిన వారుంటే వృద్ధాశ్రమాలు ఉండవు, వీటి అవసరము రాదు. కనుక బాలబాలికలారా, ఈ పాఠం చక్కగా చదివి ప్రతి ఒక్కరూ ధర్మవ్యాధునిలాగా పుణ్యాత్ములు కావాలి.
నెక్స్ట్, క్రింది ప్రశ్నలకు సృజనాత్మకంగా సమాధానాలు రాయండి. మొదటి ప్రశ్న, కౌశికుడు ధర్మవ్యాధుల వృత్తాంతాన్ని సంభాషణ రూపంలో రాయండి. మొదటి ప్రశ్న. ఇప్పుడు మనం సంభాషణ అంటే కాన్వర్జేషన్ రాస్తున్నాం అన్నమాట. అందుకోసమని మీకు డిఫరెన్స్ కనిపించాలని వేరే వేరే కలర్స్ యూజ్ చేసి నేను మీకు మ్యాటర్ ఇస్తున్నాను, చూడండి. సమాధానం. ముందుగా ధర్మవ్యాధుడు, కౌశిక మహర్షి నమస్కారము. నీవు నన్ను సర్వజ్ఞుడవంటూ అభినందించావు, కృతజ్ఞతలు. రా, మా ఇంటికి వెళ్దాం. కౌశిక మహర్షి, సంతోషం, పద. ధర్మవ్యాధుడు, ఓ మహర్షి, వీరే నా తల్లిదండ్రులు. కౌశిక మహర్షి, అయ్యా పాదాభివందనాలు. ధర్మవ్యాధుడు, చూడు మహర్షి, నా తల్లిదండ్రులే నా పాలిట దేవతలు. వేరు దేవతల గురించి నాకు తెలియదు. ఇలా సేవ చేయడం వల్ల వేదాధ్యయనం, యజ్ఞాలు, వ్రతాలు చేసిన ఫలితం నాకు వస్తుంది. కౌశిక మహర్షి, జ్ఞానుల చేత ఆరాధించబడే ఓ ధర్మవ్యాధుడా, నీ ధర్మ మార్గం సాటిలేనిది. ధర్మవ్యాధుడు, ఓ కౌశిక మహర్షి, నీవు నా వద్దకు ఒక పతివ్రత పంపగా వచ్చావు. కౌశిక మహర్షి, అవును, ధర్మాన్ని గురించిన జ్ఞానాన్ని పొందాలని భావిస్తున్నాను. ధర్మవ్యాధుడు, నువ్వంటే నాకిష్టం లేదు. ఎందుకంటే వృద్ధులైన నీ తల్లిదండ్రులను వదిలి వేదాధ్యయనం నిమిత్తం నీ తల్లిదండ్రుల అనుమతి లేకుండా వెళ్ళిపోయావు. నీ ఈ కఠినమైన నీ ప్రవర్తన నాకు నచ్చలేదు. కౌశిక మహర్షి, వేదాధ్యయనం నిమిత్తం వెళ్ళాను, కానీ నీవు చెప్పిన అలా ఆ ఆలోచన నేను చేయలేదు. ధర్మవ్యాధుడు, నీవు విడిచి వెళ్ళిన మరుక్షణం నీకోసం తల్లిదండ్రులు గుండెలు పగిలిపోయేటట్లుగా ఏడ్చి ఏడ్చి అంధులయ్యారు. ఇప్పటికైనా నీవు వెళ్ళి వారి దుఃఖాగ్నిని చల్లార్చు. కౌశిక మహర్షి, ఓ పుణ్యాత్ముడా, నీవు చెప్పిన మాటలు సరైనవి, శ్రేష్టమైనవి, మేలు కలిగించేవి. వాటిని శ్రద్ధగా విన్నాను, తప్పక ఆచరిస్తాను. తల్లిదండ్రులను సేవించి తరిస్తాను. ఇలా కౌశిక మహర్షి ధర్మవ్యాధునికి మధ్యలో సంభాషణ జరుగుతుంది. రెండవ ప్రశ్న, విద్య ఉద్యోగాల నిమిత్తం తమకు దూరంగా ఉంటున్న పిల్లల గురించి తల్లి తండ్రి అభిప్రాయాన్ని ఆత్మకథగా రాయండి. అంటే ఆత్మకథగా అంటే వాళ్ళు చెప్తున్నట్లుగా తల్లి కానీ తండ్రి కానీ వాళ్ళ పిల్లల గురించి, వాళ్ళ పిల్లల మీద ఉన్న ప్రేమ గురించి చెప్తున్నట్టుగా మనం రాస్తాం. ఇక్కడ సత్యవతి అనేటటువంటి ఒక తల్లి గురించి మనం తెలుసుకుందాం. సత్యవతి ఆత్మకథ.
నా పేరు సత్యవతి. నా భర్త ధర్మారావు. మాకు ఇద్దరు పిల్లలు. పెద్దవాడు ఆనంద్, రెండవది సుశీల. మా గ్రామం పేరు శ్రీరంగపురం. కృష్ణానదీ తీరంలో ఉంది. మాకు కొద్ది భూమి ఉంది. నా భర్త వ్యవసాయం చేస్తారు. కానీ మా ఇరువురి కల మా పిల్లలను విద్యావంతుల్ని చేయాలి అని. కానీ మా గ్రామంలో పదవ తరగతి వరకు మాత్రమే పాఠశాల ఉంది. చాలా చక్కగా మా పిల్లల్ని చదివిస్తున్నాము. నా భర్త చదువుకోలేదు. అందువల్ల మన పిల్లల్ని బాగా చదివించాలి, దేశానికి ఉపయోగపడాలి అని చెప్పేవారు. అందుకు నేను గర్వపడేదాన్ని. పిల్లలు బాగుపడాలంటే వారిపైన మన ప్రేమ అంతర్గతంగా ఉండాలి అని పదే పదే చెబుతూ ఉంటారు. ఆ మాటలు నాకు ఎప్పుడూ గుర్తుండేవి. ఇప్పుడు నా పిల్లలు ఎక్కడో పట్టణాలలో కాలేజీలో చదువుతున్నారు. వేళకు తింటున్నారో లేదో తెలియదు. పైగా నా పిల్లలు హాస్టల్లో ఉంటున్నారు. వేళకు కాలేజీకి వెళుతున్నారో లేదో తెలియదు. ఇంటి దగ్గర చాలా క్రమశిక్షణగా చూస్తూ ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు వాళ్ళను హెచ్చరిస్తూ ఎవరు గమనిస్తారు? ఏ తల్లికైనా పిల్లలపై ప్రేమానురాగాలు ఉంటాయి కదా. ఈ విషయంలో నా భర్త నన్నే కేకలేస్తుంటారు. వారిపై ఉన్న మన ప్రేమానురాగాలు పిల్లల భవిష్యత్తుకు ఆటంకం కారాదు అని నా భర్త అంటుంటారు. మా పిల్లలు బాగా చదువుతారు. వారు గొప్ప విద్యావంతులు కావాలన్నదే నా ఆకాంక్ష. ఓకే పిల్లలు, మీకు ఈ ప్రశ్నలు సమాధానాలు ఎంతగానో ఉపయోగపడతాయి. చదువుకోవటానికి మీకు చాలా హెల్ప్ అవుతాయని నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ విషయం మర్చిపోవద్దు. Thank you. Like and subscribe.